గారి నాయకత్వం, n ramchander rao గారి నాయకత్వం వర్ధిల్లాలి. భారతీయ
ramachandra rao గారి నాయకత్వం, ramachandra rao.
ఈ మధ్య కాలంలో మన ఇంటికి ఫోన్ చెప్తా ఉన్నారు, టీవీ బంద్ చేశారు సార్, న్యూస్ పెట్టి లేదు సార్, అసెంబ్లీ నడుస్తుంది టీవీ పెట్టాను. అసెంబ్లీ నడిస్తే టీవీ ఎందుకు పెట్టారు సార్ అన్న, మా పిల్లలు కొత్త కొత్త బూతులు నేర్చుకుంటారు సార్ అసెంబ్లీలో చూసి చెప్తున్నారు. అటువంటి పరిస్థితి ఉంది. అంత దూరం ఎందుకు, మొన్న మొన్న చూస్తున్నాం టీవీలలో. మొన్న ఒక టీవీలో డిబేట్ జరుగుతూ ఉంటే ఒక పార్టీ వ్యక్తి ఇంకో పార్టీ లేచి థర్డ్ చంప మీద కొట్టిడు, వాళ్ళు కొట్టుకుంటే యాంకర్ కూడా కొట్టిరు చివరికి మధ్యలో వస్తే. అంటే ఇది రాజకీయాలా, ఇది రాజకీయ పరిస్థితి? ఏ తెలంగాణ అయితే ఈరోజు మనము చదువుకున్న తెలంగాణ, బంగారు తెలంగాణ, ఇక్కడ ఉన్నటువంటి ఒక మార్పు తీసుకొస్తున్న తెలంగాణ అనుకుంటే ఈ తెలంగాణలో బూతులు కొట్లాటాలు ఇవన్నీ ఉన్నాయి. మనం అంటుండే అరే ఒక పెద్ద అగ్రెసివ్ నాయకుడు కావాలి, అగ్రెసివ్ నాయకుడు కావాలని అన్నారు. అతను దూకుడు దూకుడు ఉండాలని చెప్పారు. ఒక నాయకుడు అంటే రోడ్డు మీద పడి బట్ట నిలుపుకొని నేను అగ్రెసివ్ చెప్పుకోవాలా? అవతల పార్టీని బూతులు తిట్టడం అనేది అగ్రెసివ్నెస్సా? ఏంది అగ్రెసివ్నెస్ విషయం? నేను ఇప్పుడు కూడా చెప్తున్నా మిత్రులారా, ఏదైనా సరే అగ్రెసివ్నెస్ అంటే దూకుడు అంటే నువ్వు నమ్మిన సిద్ధాంతాన్ని ప్రజల్లో తీసుకుపోవడాన్ని దూకుడు అంటారు, అగ్రెసివ్నెస్ అంటారు. నేను ఇతర సిద్ధాంతాలు నచ్చకపోవచ్చు, వాళ్ళు మీకు శత్రువులు కారు, మీరు రాజకీయ ప్రత్యర్థులు మాత్రమే. రాజకీయ ప్రత్యర్థులు ఉన్నప్పుడు వాళ్ళ కూడా గౌరవం చేయండి. నేను ఏ పార్టీ నమ్ముతున్నానో, ఏ సిద్ధాంతం నమ్ముతున్నానో, నా గౌరవం ఎంతైతే నా కార్యకర్తలు ఇస్తారో వాళ్ళ కార్యకర్తలు కూడా వాళ్ళకి అంత ఇస్తారు కదా. మా ఇద్దరి మధ్య ఉన్నది విధి విధానాల ఒక డిఫరెన్స్. పాలిటిక్స్ అనేది విధి విధానాల భేదప్రాయాలు కానీ వ్యక్తిగత భేదప్రాయాలు కాదు. కానీ మనం ఇప్పుడు టీవీలు పెడితే వ్యక్తిగతమైన దూషణలు, వాడు నల్ల ప్యాంట్ వేసిండు, వీడు తెల్ల ప్యాంట్ వేసిండు, వీడు లుంగి వేసుకొని తిరుగుతున్నాడు, వాడు చడ్డీ వేసుకొని తిరుగుతున్నాడు, ఇదే విమర్శలు. ఈ విమర్శలు అనేది రాజకీయాలకు మంచిది కాదు. వ్యక్తిగతమైనటువంటి దూషణ ఇది రాజకీయాల్లో ఉండకూడదని నేను నమ్మాను. నేను చిన్నప్పటి నుంచి విద్యార్థి పరిషత్ ఆర్ఎస్ఎస్ స్వయంసేవకగా, ఒక విద్యార్థి పరిషత్ కార్యకర్తగా నేను ఏ రోజు కూడా కోపం వస్తే నేను క్రిటిసైజ్ చేస్తాను, విమర్శిస్తాను. కోపం వస్తే నేను దాని మీద లేఖ రాసి నేను పెడతాను. అంతేగాని బూతులు తిట్టడము, కొట్టడము ఇది రాజకీయం కాదు, ఇది ప్రజాస్వామ్యంలో మంచిది కాదని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.
మీకు అవకాశం ఉంది. ఇవాళ ఇప్పుడు డెవలప్మెంట్ బాగా పెరిగింది, సోషల్ డెవలప్మెంట్, సోషల్ మీడియా పెరిగింది, సైన్స్ పెరిగింది. ఈ సైన్స్ని మనము మానవతావళికి మంచి కోసం వాడాలి, కానీ మానవాళిని మనం మొత్తం కూడా దాన్ని అంతం చేసే విధంగా వాడకూడదు. నాకు ఒక పెద్దమని చెప్పేవారు, science and technology is no doubt very pleasurable, it has made our life pleasurable, but at the same time it has made our life miserable. ఈరోజు సోషల్ మీడియాలో మనకి ఎంతైతే సూచనలు, ఇన్ఫర్మేషన్ ఎంత ఫాస్ట్గా వస్తున్నాయో అంతే దుష్ప్రచారం కూడా దాంట్లో ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. ఏది నిజమో ఏది అబద్ధమో వాట్సాప్ ఇండస్ట్రీలు, రాజకీయ పార్టీలు వాట్సాప్ ఇండస్ట్రీ పెట్టుకొని అసలు మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంకా డేంజర్. మొన్న వాట్సాప్ చూశాను, ట్రంప్ కుల్ఫీ అమ్ముతున్నాడు, కుల్ఫీ కుల్ఫీ అంటున్నాడు. మరి ట్రంప్ చూస్తే నిజంగా ట్రంపే కుల్ఫీ అమ్ముతున్నాడు ఇండియాకి వచ్చాడు అనిపిస్తుంది మనం చూస్తే. అంత బ్రహ్మాండమైన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేస్తున్నారు. ఏది నిజం ఏది అబద్ధం అనేది మనం తెలుసుకోవడం కష్టం అవుతుంది. ఇది చాలా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉన్నది. రాజకీయ నాయకులు కాదు, అందరూ కూడా సోషల్ మీడియా అనేది చాలా జాగ్రత్తగా వాస్తవాలు ప్రజలకు అందిస్తే, యూట్యూబ్ సంస్థలు కూడా నేను కోరుతా ఉన్నాను ఈ వేదిక ద్వారా, మీరు బాధ్యతలతో పనిచేస్తే సమాజానికి మనం మంచి చేస్తామని అవుతుంది. కంపెనీలు ఎవరు పెడతారు, మొత్తం వీడియో ఎండింగ్ దాకా చూసాము, దాంట్లో ఏముండదు. మరి నిజంగా ఇది అవసరమా మన సమాజానికి? మనకు ఉన్నటువంటి ఏదైతే ఘనత ఉందో, గతంలో మేము చెప్తా ఉన్నాం మిత్రులారా, మన యువత, మనకు ఉన్నటువంటి క్షమత, మనకు ఉన్న కెపాసిటీస్ ప్రపంచ కోట్ల మందికి ఉచితంగా వ్యాక్సిన్ ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, బూస్టర్ డోస్ కూడా మనం ఇచ్చినాం. ఇక్కడ ఎవరు డబ్బు పెట్టి వ్యాక్సిన్ కొనాలా చెప్పండి? ఏది ఎవరు కూడా కొనలే. మన దేశంలోనే కాదు, దాదాపు 150 దేశాలకు ఉచితంగా భారతదేశము వ్యాక్సిన్ సప్లై చేసింది. అది భారతదేశం ఘనత. దేశం అనేది ఏదైతే ఉందో ప్రపంచంలో, గతంలో మనల్ని ఒక శత్రు దేశంగా చూసేవాళ్ళు. ఉగ్రవాదం గురించి పోరాడేటప్పుడు మన దేశాన్ని సపరేట్ చేసి ఎక్కువ మంది ఎంఎఫ్ఐ అంటారు, మోస్ట్ ఫేవరెట్ నేషన్, అది పాకిస్తాన్కి ఇచ్చేవారు. కానీ ఈరోజు భారతదేశంతో నిలబడేటప్పుడు చాలా దేశాలు ఉన్నాయి. ఇజ్రాయెల్ కూడా మన దేశంతో నిలబడ్డది, మన దేశంతో రష్యా నిలబడుతుంది, మన దేశంతో జర్మనీ నిలబడుతుంది, మన దేశంతో ఫ్రాన్స్ నిలబడుతుంది, మన రఫేల్ ఇచ్చింది. గతంలో ఈ దేశాలన్నీ కూడా పాకిస్తాన్కి సపోర్ట్ చేసే దేశాలు. ఈరోజు భారతదేశంలో భారత ప్రధానమంత్రి విదేశాలకు పోతే మన దగ్గర భారతరత్న ఏదైతే మన దేశంలో పెద్ద అవార్డు ఉందో, 7 ముస్లిం దేశాల్లో భారతీయ ప్రధానమంత్రికి అటువంటి గౌరవం దక్కింది. మొన్న కూడా పోతే అతిపెద్ద గౌరవం ఒక దేశంలో వారికి ఇవ్వడం జరిగింది. అన్ని ముస్లిం దేశాలే. కాబట్టి భారతదేశం ఈరోజు పెరుగుతూ ఉన్నది.
మనం పెంచాలంటే మన సంకల్పం ఉండాలి. ఈరోజు మనం యుద్ధం అయింది, యుద్ధం మనం ఆపరేషన్ సింధూర్, అది ఒక ఉగ్రవాదం వ్యతిరేకంగా ఒక అటాక్. అందులో మనము దాదాపు ఇండిజినియస్ అంటే మన దేశంలో తయారు చేసిన పరికరాలను మనం వాడినాము. గతంలో మనం లక్షల కోట్ల రూపాయలు మనము ఈరోజు ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళం. కానీ ఈసారి మనమే ఎక్స్పోర్ట్ చేస్తాము. 40,000 కోట్ల డిఫెన్స్ ఎక్విప్మెంట్ మనం వేరే దేశాలకు మనం ఎక్స్పోర్ట్ చేస్తా ఉన్నాం. ఎప్పుడు కూడా ఇది జరగలేదు. మన దేశంలోనే ఈరోజు విమానాలు తయారవుతున్నాయి, మన దేశంలోనే ఈరోజు ఫైటర్ జెట్స్ తయారవుతున్నాయి, మన దేశంలోనే ఈరోజు సబ్మరీన్స్ తయారవుతా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏదైతే డిఫెన్స్లో జరిగిందో ఇవన్నీ కూడా ఈరోజు మన దేశంలో మనమే తయారు చేసుకుంటున్నాం. ఇతర దేశాల మీద మనం ఆధారపడాల్సిన అవసరం లేదు. కాబట్టి దేశం ఈరోజు గతం కన్నా ఇప్పుడు చాలా ముందుకుంది. మనం వికసిత భారత్ అని అంటున్నాం. కొన్ని రోజుల్లో మనం 75 సంవత్సరాలు ఈ యొక్క మన భారతదేశం యొక్క స్వాతంత్రం వచ్చినట్టు మనము పూర్తి చేస్తాం. 2047లో మన శతాబ్దం కూడా జరపబోతున్నాం. 2047 వరకు మనం శతాబ్దిలో వికసిత భారత్ అంటే ఈ దేశంలో, ప్రపంచంలో ఈ దేశము అతిపెద్ద అతి ఉన్నతమైన స్థానంలో ఉండాలనే ఆలోచన ఉన్నది. ఇప్పటికే ప్రపంచంలో మనము 4వ స్థానంలో ఉన్న ఆర్థిక వ్యవస్థ కింద 4వ స్థానం అంటే అమెరికా, రష్యా, చైనా, ఫ్రాన్స్ తర్వాత ఈరోజు మనం 4వ స్థానంలో ఉన్నాం. 4వ స్థానంలో. ఈ ఘనత ఎవరితో కాదు. మనం గత గతంలో స్కూటర్ వాడేవాళ్ళం, ఇప్పుడు ప్రతి ఇంట్లో రెండు రెండు కార్లు ఉంటున్నాయి. ఇంత పెద్ద మార్పు జరిగినటువంటి విషయాలు మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇకపోతే స్థానిక రాజకీయాలకు మనం వస్తే ఇక్కడ ఉన్నటువంటి ఎన్నో రాజకీయ పార్టీలు వాళ్ళ భావజాలు వాళ్ళ ఉండని అంటే ఎవరికి అభ్యంతరం లేదు. ఏంటంటే డాక్టర్లు ఇరాన్ పోయినా, యుఎస్ పోయినా, అరే ఇక్కడ చదివాడు పోయినంటారు. ఇప్పుడు అది కాదు, ఇక్కడ చదివేటు పోతే గర్వంగా మనం భావిస్తున్నాం. భారతీయ డిమాండ్ పెరుగుతుంది మొత్తం యావత్ ప్రపంచంలో. అది మన గర్వకారణం ఈనాడు. అటువంటి దేశంలో అటువంటి యువత మనకు ఉన్నప్పుడు వాళ్ళకి ఇచ్చే సమాచారాన్ని కానీ వాళ్ళకి ఇచ్చే సందేశం కానీ అది ఈ దేశానికి సమాజానికి పనికొచ్చేటట్టు ఉండాలని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. ఇది చాలా అవసరం. ఇక చాలామంది మీడియా వాళ్ళు ఉన్నారు, యూట్యూబ్ వాళ్ళు ఉన్నారు. నేను ఒకటే కోరుతున్నాను, మీరు వినోదం కోసం మీరు వేయండి, మీరు మీ ఎంటర్టైన్మెంట్ మీరు చేయండి, కానీ న్యూస్ వార్త చేసేటప్పుడు ఒక వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు చేసినప్పుడు బాధ్యత కలిగా మీరు ఇచ్చేటటువంటి సూచనలు అది సమాజానికి పనికి రావాలి. యువతను తప్పుదారి పట్టించేలా ఉండకూడదు. ఎందుకంటే ఈ దేశానికి మూలమే యువత. ఈ దేశానికి ఈరోజు youngest country in the world is India.
18 to 45 years వాళ్ళ మీద భారతదేశంలో 70% మంది పాపులేషన్ మనకున్నది. జపాన్లో ఇంకా అంతా ముసలిలో ఉన్నారు, వాళ్ళకి యువకులు ఇంకా తక్కువ మంది ఉన్నారు. రష్యాలో కూడా అదే, అమెరికాలో అదే. ఈరోజు భారతదేశం పెరుగుతుండేలో మన తెలంగాణ నూతన రాష్ట్రం ఇది. ఈ తెలంగాణ నూతన రాష్ట్రంలో ఒక నూతన రాజకీయ వరవడిని మనం పెట్టాలి. నేను చెప్పాను, నేను విద్యార్థి పరిషత్ చదువుతున్నప్పుడు కానీ, ఉన్నప్పుడు కానీ, ఆర్ఎస్ఎస్ ఉన్నప్పుడు కానీ ఎప్పుడు కూడా నా దేశం కోసం నేను ఆలోచించాలి, నా సమాజం కోసం నేను ఆలోచించాలి, నాకు నేషన్ ఫస్ట్ ఫ్యామిలీ నెక్స్ట్ అనేది ఆలోచనతో నాకు ఉన్నది. ఆ ఆలోచన ముందుకు పోవాలి. అటువంటి పాలిటిక్స్ మనం తీసుకురావాలి తెలంగాణలో అనే దీంట్లో ఈరోజు ఉన్నాం. మిత్రులు, చాలా బాధ అనిపిస్తుంది మధ్య మధ్య ఈరోజు ఈ యొక్క ఎలిగేషన్స్ పెడుతుంటే కూడా. మనం ఒక మీటింగ్ దేవేందర్ గౌడ్ గారు పుస్తకం రాశారు. ఆ పుస్తకాన్ని రిలీజ్ ముఖ్యమంత్రి గారు వచ్చారు. ముఖ్యమంత్రి గారు ఈ మాట అన్నారు, మనం రాజకీయాల్లో బూతులు వస్తున్నాయి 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 అని చెప్పి మళ్ళీ ఆయనే అన్నారు. మళ్ళీ మీరు అందరూ అనుకుంటే మళ్ళీ నీ సంగతి ఏందిరా బాబు అని చెప్పేసి ముఖ్యమంత్రి గారి మాట అన్నారు. నేను కూడా తెలుసుకున్నాను అది తప్పు, ఈ రాజకీయాలు అంటే భాష మాట్లాడదు, ఇప్పుడు నీ సీట్లు వచ్చిందా తెలుసుకున్నాడు మంచిది కాదని చెప్పారు. అందరు రియలైజ్ కావాల్సిన అవసరం. రాజకీయ పార్టీలు మనం విధి విధానాల మీద విమర్శించుకుందాం, మన సిద్ధాంతాల మీద పోరాడదాం, సిద్ధాంతాల కోసం మనం బతుకుతాం, ఆ భావి తరానికి ఒక మంచి బాట చూపెడతాం. అంతేగాని రాజకీయాల్లో మన భావి తరానికి బూతులు, చొక్కాలు చింపుకోవడాలు, కొట్టుకోవడాలు, కట్టడాలు ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి తెలియజేస్తూ, మరి కోదాడలో ఇంతమంది పుర ప్రముఖులు ఇక్కడ వచ్చారు, మీడియా వచ్చింది, మీ అందరూ కూడా మరొకసారి మీ అందరూ కూడా మైక్ మధ్య మధ్య గుయ్యి గుయ్యి అన్నా కూడా కొద్దిగా వినంటే అనిపించింది నాకైతే.